Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో ఒక కొబ్బరి ఉంటే చాలు ఫ్రెండ్స్, రెండు రకాల స్వీట్ని చాలా ఈజీగా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఎటువంటి ప్రాసెస్ లేకుండా చాలా సింపుల్గా మనకి స్వీట్స్ కావాలనుకున్నప్పుడు ఒక కొబ్బరి ఉంటే చాలండి, ఇలా రెండు రకాల స్వీట్ని హెల్తీగా ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. సో ఎలా చేయాలో చూద్దాం రండి. దీనికోసం నేనైతే ఒక కొబ్బరిని తీసుకున్నాను. దీనికి ఉన్న పైన బ్లాక్ పాట్ అనేది కంప్లీట్గా తీసేసుకొని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. నాకు ఈ కప్తో వన్ అండ్ హాఫ్ కప్ వరకు ముక్కలు అనేది వచ్చాయండి. వీటిని మిక్సీ జార్లో యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. సో ఇలా గ్రైండ్ చేసి తీసుకున్నాక దీంట్లో టూ కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. టూ కప్స్ వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి ఈ పేస్ట్ని కూడా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి తీసుకున్నాక మనం ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి ఒక క్లాత్ తీసుకోవాలండి. ఇలా కొంచెం నెట్టుగా ఉన్న క్లాత్ని తీసుకోండి, అయితే బాగుంటుంది. మనకి దీంట్లో ఉన్న కొబ్బరి పాలు అనేది సపరేట్ చేయడానికి చాలా ఈజీ ప్రాసెస్ అవుతుంది. సో ఇలా కంప్లీట్గా దీంట్లో ఉన్న మిక్సీ జార్లో ఉన్న పేస్ట్ అంతా యాడ్ చేసేసుకోవాలి. ఇలా కంప్లీట్గా యాడ్ చేసేసుకొని క్లాత్ని స్లోగా తీసుకుంటూ దీంట్లో ఉన్న పా పాలని కొబ్బరి పాలని సపరేట్ చేసి తీసుకోవాలి. దీంట్లో కావాలంటే కొన్ని వాటర్ని యాడ్ చేసుకోండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. కొంచెమే వాటర్ వేసుకోవాలి, వాటర్ అనేది ఎక్కువ వేసుకోకూడదు. సో ఇలా కంప్లీట్గా యాడ్ చేసుకొని దీంట్లో పేస్ట్లో ఉన్న పాలంతా సపరేట్ చేయితో వచ్చేసి మరీ తీసేసుకోవాలి. ఇలా తీసేసుకొని దీంట్లో ఉన్న పేస్ట్ని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకొని ఒక చిన్న బౌల్ తీసుకొని వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ పిండిని తీసుకొని దీంట్లో కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ అనేది యాడ్ చేసుకొని ఇలా పర్ఫెక్ట్గా ఉండాలనేది లేకుండా కలుపుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. సో దీన్ని మనం ముందుగా సపరేట్ చేసుకున్న కోకోనట్ పాలల్లోకి యాడ్ చేసేసుకొని కలిపి పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో యాడ్ చేసుకొని మనం దీన్ని సిమ్లో కలుపుకుంటూ తీసుకోవాలండి. దీంట్లో వన్ కప్ షుగర్ని తీసుకుంటున్నాను. సో స్వీట్నెస్ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం వన్ అండ్ హాఫ్ కప్ వరకు షుగర్ని తీసుకోండి. ఇలా మనం మిక్చర్తో కలుపుతూ ఉండాలి ఫస్ట్లో, అయితే మనకి ఉండలు అనేది లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత ఇలా ఒక గంటతో మనం అడుగు మాడకుండా పర్ఫెక్ట్గా కలుపుకొని తీసుకోవాలి. సో ఇలా తీసుకున్నాక ఒక బౌల్ తీసుకొని దీనికి కాస్త నెయ్యి లేదా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఈ బౌల్కి మూత పెట్టి హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. సో నెక్స్ట్ రెసిపీని చూసిద్దాం రండి. నెక్స్ట్ స్వీట్ కోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో హాఫ్ కప్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని నేతిలో మనం ముందుగా తీసుకున్న పేస్ట్ని యాడ్ చేసేసుకోవాలి. హాఫ్ కప్ వరకు షుగర్ని, హాఫ్ కప్ వరకు పాలని, వన్ టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని అంతా బాగా కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకొని తీసుకున్నాక మనం ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్కి కొంచెం నేతిని అప్లై చేసుకొని దీంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న కోకోనట్ పేస్ట్ అనేది యాడ్ చేసేసుకోవాలి.
సో ఇలా కంప్లీట్గా యాడ్ చేసేసుకొని మనం దీన్ని ఈవెన్గా ఒత్తుకొని తీసుకోవాలండి. అయితే మనకి కరెక్ట్ షేప్లో స్వీట్ అనేది వచ్చేస్తుంది. ఇలా సైడ్కి మనం కరెక్ట్గా ఇలా ఈవెన్గా ఒత్తేసుకోవాలి. అయితే మనం కట్ చేసేటప్పుడు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. దీని మీద కొన్ని డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసేసుకోండి. మీకు ఎలాంటి డ్రై ఫ్రూట్స్నైనా యాడ్ చేసుకోవచ్చు. నేను జీడిపప్పుని ఓన్లీ యూజ్ చేస్తున్నాను. సో ఇలా మనకి కావాల్సిన షేప్లో పీసెస్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఎంతో హెల్తీగా టేస్టీగా coconut first sweet, second sweet ready అయిపోయాయి కదా. చూడండి ఎంత బాగుందో. మనకి పిల్లల నుండి పెద్దల వరకు ఈజీగా తినేయచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఎంతో రుచికరమైన ఒక కొబ్బరితోనే రెండు రకాల స్వీట్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చండి. పిల్లలు అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారు కదా, అప్పుడు టైం లేనప్పుడు చాలా ఈజీ ప్రాసెస్లో చేయొచ్చు. సో ఇలా కంప్లీట్గా చేసుకున్నాక ఈ స్వీట్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. మనం ముందుగా ఫ్రిడ్జ్లో పెట్టిన కదా, సో హాఫ్ అన్ అవర్ పాటు ఉంచితే చాలండి, అది కూడా ప్రిపేర్ అయిపోతుంది. దీన్ని పక్కన పెట్టేసుకొని ఆ స్వీట్ని చూసేద్దాము. సో మనకి ముందుగా స్టోర్ చేసుకున్న ఈ స్వీట్ని తీసుకొని దీన్ని ఇలా ఈవెన్గా ఒత్తి చూస్తే చూడండి, మనకి చేతికి అనేది అంటకుండా ఉండాలి. ఒక ప్లేట్ తీసుకొని ఇలా రాకపోయినట్లయితే ఒక చాక్తో ఇలా చుట్టూ ఒకసారి ఇలా కదిలించుకున్నట్లయితే మనకి ఈజీగా స్వీట్ అనేది వచ్చేస్తుంది. సో చాక్తో ఇలా చుట్టూ కదిలించుకున్నాక ఇలా చేతితో టాప్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. సో ఇలా వచ్చేసాక దీని మీద కొంచెం డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. మీరు నో అంటే డైరెక్ట్గా కూడా కట్ చేసుకొని తినేయచ్చు. సో కొంచెం పిల్లలు తినాలంటే మనం ఇష్టంగా ప్రిపేర్ చేయాలి కదా, దీని మీద కొంచెం డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేస్తే కలర్ఫుల్గా కూడా ఉంటుంది. దీని మీద కొన్ని డ్రై ఫ్రూట్స్ని ఇలా యాడ్ చేసేసుకొని పీసెస్గా కట్ చేస్తే చాలా బాగుంటుంది. మీరు కావాలంటే ముందు మనం బౌల్లో యాడ్ చేస్తాం కదా, అప్పుడే కూడా యాడ్ చేసుకోవచ్చు. లేకపోతే డైరెక్ట్గా పేస్ట్ని ప్రిపేర్ చేసేటప్పుడు కూడా డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. సో నేనైతే ఇలా పైన యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకొని మనకి కావాల్సిన షేప్లో పీసెస్గా కట్ చేసి తీసుకోవచ్చు. మనకి ఈ షేపే కాకుండా మనకు నచ్చిన షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఇలాగే సింపుల్గా కట్ చేస్తున్నాను. సో ఇలా కంప్లీట్గా కట్ చేసేసుకొని మనం ఒకటి తీసి చూసినట్లయితే చూడండి ఎంత బాగుందో, ఎంత మెత్తగా ఉందో, మనం బయట కొన్నట్లే ఉంది కదా. సో ఇలా చేసి పెట్టినట్లయితే ఇంట్లో పిల్లల నుండి పెద్దల వరకు చాలా చాలా ఇష్టంగా తినేస్తారు ఫ్రెండ్స్. మనకి టైం లేనప్పుడు స్వీట్ కావాలనుకున్నప్పుడు చాలా ఈజీ ప్రాసెస్లో సింపుల్ వేలో మనం ఈ స్వీట్ని ఒక కొబ్బరితో రెండు రకాల స్వీట్ని చూసేసాం కదా. సో ఈ టేస్టీ రెసిపీని మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.